అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. శివరాత్రి తర్వాత సూర్యగ్రహణం, 3 రాశుల జీవితంలో అద్భుతాలు, సక్సెస్, ప్రమోషన్లతో పాటు ఎన్నో ఊహించని లాభాలు. జ్యోతిష్యం ప్రకారం గ్రహణం కనిపించకపోయినా దాని ప్రభావం మనపై నేరుగా పడుతుంది. 12 రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ ఏడాది వచ్చే సూర్యగ్రహణం చాలా శక్తివంతమైనది. పైగా చాలా మంది జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఈ రాశుల వారు ఈ గ్రహణం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ప్రతి ఏటా సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఈ ఏడాది అనగా 2026లో మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న ఏర్పడనుంది. ఇది సరిగ్గా శివరాత్రికి 2 రోజులు తర్వాత ఏర్పడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆ సమయంలో సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి సూతక కాలం కూడా పరిగణించబడదు. శివరాత్రి తర్వాత సూర్యగ్రహణం, 3 రాశుల జీవితంలో అద్భుతాలు. జ్యోతిష్యం ప్రకారం గ్రహణం కనిపించకపోయినా దాని ప్రభావం మనపై నేరుగా పడుతుంది. 12 రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ ఏడాది వచ్చే సూర్యగ్రహణం చాలా శక్తివంతమైనది. పైగా చాలా మంది జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఈ రాశుల వారు ఈ గ్రహణం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఎవరికి ఎలా కలిసి వస్తుంది అనేది తెలుసుకుందాం. సూర్యగ్రహణంతో ఈ రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. అనేక విధాలుగా ఊహించని లాభాలు కలుగుతాయి. 1. మేష రాశి. మేష రాశి వారికి సూర్యగ్రహణం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి అనేక రంగాల్లో మంచి మార్పులు వస్తాయి. ఆర్థికపరంగా బాగుంటుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగం లభించవచ్చు. పని ప్రదేశంలో కూడా బాధ్యతలు పెరుగుతాయి. ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పులు తీరిపోతాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఈ రాశి వారు కొత్త ప్రాపర్టీలను కొనుగోలు చేస్తారు. కొత్త బిజినెస్ను ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇది అద్భుతమైన సమయం. 2. సింహ రాశి. సింహ రాశి వారికి ఈ ఏడాదిలో వచ్చే మొదటి సూర్యగ్రహణం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. పని ప్రదేశంలో మీకు తగిన ప్రశంసలు వస్తాయి. ముఖ్యమైన ప్రాజెక్ట్ను చేపడతారు. ఈ సమయంలో మీ పేరు, ప్రతిష్టలు పెరుగుతాయి. కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతుంది. వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి.
పురోగతి, సక్సెస్ను చూస్తారు. 3. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ గ్రహణం తర్వాత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. అనేక లాభాలను పొందుతారు. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కూడా బాగా కలిసి వస్తుంది. తోటి ఉద్యోగస్తులను మీరు నడిపిస్తారు. వారి సపోర్ట్ ఉంటుంది. కొత్త అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Om Namahshivaya.